నేషనల్ డివార్మింగ్ డే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూర్, జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు మరియు సిబ్బంది.
సో ఈ సమస్యను అధిగమించాలి అంటే మీరు మంచి ఆహారం, అంటే మంచి న్యూట్రిషన్ ఉన్న ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎటువంటివి? లైక్ ఎగ్స్ తీసుకోవాలి, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు తీసుకోవాలి, మంచి పౌష్టికాహారాలు ఉన్న కూరగాయలు లైక్ టమోటా కానీ, ఎటువంటి కూరగాయలు అయినా కూడా మంచి మైక్రో మినరల్స్ ఉంటుంది, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. కాబట్టి కంపల్సరీ కూరగాయలు ఉన్న పప్పు కానీ కూరలు కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా తీసుకుంటే మీకు ఈ అనీమియా వంటి సమస్య నుంచి మీరు అధిగమించవచ్చు. అండ్ అది అధిగమించడం కూడా ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే అనీమియా అన్నది చాలా వీక్నెస్ తీసుకొస్తుంది. సో మీరు బయట ఆటలు ఆడాలన్నా, బాగా చదువుకోవాలన్నా కొంచెం అనీమియా వల్ల వీక్నెస్ వంటిది మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి please take healthy food. And ఈరోజు మనము జాతీయ నులి పురుగు నివారణ దినోత్సవం కూడా జరుపుకుంటున్నాము. సో ఇది కూడా మీ అందరినీ కూడా ఆరోగ్యంగా చేయడానికి తీసుకున్న ఒక స్టెప్. సో దీంట్లో ఆల్బెండజోల్ అనే టాబ్లెట్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా బాల బాలికకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఏవైతే నులి పురుగులు ఉంటాయో వాటిని మనము నివారించిన వాళ్ళు అవుతాము. కాబట్టి అందరూ కూడా ఈ టాబ్లెట్ అనేది తీసుకోవాలి. మరియు ఇందాక హ్యాండ్ వాష్ గురించి కూడా ఒక డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. సో హ్యాండ్ హైజీన్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ హ్యాండ్స్ ద్వారానే వివిధ బ్యాక్టీరియా అండ్ అదర్ జర్మ్స్ అన్నది మన లోపల ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి after you use washrooms and before you take any meals తప్పనిసరిగా హ్యాండ్ వాష్ అన్నది మీరు చేయాలి. And that too with a soap, so that చేతులకు ఏవైతే హానికరమైన క్రిములు ఉన్నాయో అవన్నీ కూడా. కాబట్టి అందరూ కూడా మీరు మంచి పౌష్టికాహారం తీసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ అలానే చదువు కూడా బాగా చదువుతారనుకుంటున్నాను. ఎందుకంటే విద్య అన్నది చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా అమ్మాయిలకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు బాగా చదివితేనే మీకు తర్వాత ఫ్యూచర్లో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడే వాళ్ళు అవుతారు. తప్పకుండా అందరూ బాగా చదివి మంచి ఉద్యోగాలు సంపాదిస్తారని నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.